Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ మనీ మంత్ర కోచ్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎవరైతే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకొని లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తూ మేనిఫెస్టేషన్, ఎఫర్మేషన్స్ రెగ్యులర్గా చేస్తూ వాళ్ళవి అనుకున్నవి అవ్వట్లేదు అని ఫీల్ అవుతారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే మిస్టేక్స్ చేస్తున్నారేమో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ మిస్టేక్స్ కనుక మీరు కరెక్ట్ చేసుకోగలిగితే మీరు అనుకున్న గోల్స్ని, మీ అఫర్మేషన్స్ని చాలా ఈజీగా రీచ్ అవుతారు. ఏవైతే మీరు గోల్ పెట్టుకొని మీరు ఎఫర్మేషన్స్, మేనిఫెస్టేషన్ చేస్తారో మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్, అవి చిన్నవైనా పెద్దవైనా సరే, మీ ఎఫర్మేషన్, మీ గోల్ చిన్నదైనా పెద్దదైనా సరే, ఈ చేసే మిస్టేక్స్ని కనుక మీరు అధిగమించారు అంటే ఆటోమేటిక్గా మీ గోల్ని చాలా ఈజీగా రీచ్ అవుతారు. క్లియర్గా చెప్పాలి అంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మనం ఎలా ఆలోచిస్తాము, ఎలా ఉంటాము అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. అంటే మీరు ఏదైతే పదే పదే ఆలోచిస్తారో అదే మీ లైఫ్లోకి, మీ ఫ్యూచర్లో వస్తుంది అని మీకు ఆల్రెడీ తెలిసిందే కదా. ఇక్కడ చాలా క్లియర్గా మనం చెప్పుకోవాలి అంటే ఈ విషయం అనేది మనకి కావలసిన ప్రతిదాన్ని సిద్ధంగా ఉంచింది. కానీ అది తీసుకోవడం అనేది మన వైబ్రేషన్ మీద, మనం యూనివర్స్లోకి మనకు కోరికని ఏ విధంగా, ఎంత వైబ్రేషన్స్తో, ఎంత ఎనర్జీని ఇచ్చి పంపిస్తున్నాము, ఆ కోరిక వైపు ఎంత ఫోకస్ పెడుతున్నాము అనే దానిపైన మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు చేసే కొన్ని మిస్టేక్స్ని కరెక్ట్గా ఎక్కడ చేస్తున్నారో తెలుసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోగలిగితే లా ఆఫ్ అట్రాక్షన్ని చాలా పర్ఫెక్ట్గా అప్లై చేయగలరు. అందులో మొదటిది ఏంటంటే మీ కోరికని, మీ గోల్ని పదే పదే చేంజ్ చేసుకోవడం. అంటే ఒకసారి నాకు 1,00,000 రూపాయలు కావాలి, మరొకసారి నేను జాబ్ మారాలి, మరొకసారి నేను సన్నబడాలి, ఇలాగా పదే పదే గనక మీ ఎఫర్మేషన్ని, మీ మేనిఫెస్టేషన్, మీ గోల్ని పదే పదే మార్చుకున్నారు అంటే అది మీరు కన్ఫ్యూజ్ అవ్వడమే కాకుండా మీ బ్రెయిన్ని, అంటే మీ ఆలోచనని కన్ఫ్యూజ్ చేస్తున్నారనమాట.
అంటే మీ సబ్కాన్షియస్ మైండ్కి ఎటువైపు మీరు ఇన్స్ట్రక్షన్, అంటే ఏ గోల్ వైపు మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారో మీరు కరెక్ట్గా ఇవ్వట్లేదు. అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీ మైండ్ని మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని అర్థం. కాబట్టి మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో దాని వైపే మంచి వైబ్రేషన్ ఎనర్జీని ఒకదాని వైపే ఫోకస్ పెట్టండి. పదే పదే మీ ఆలోచనల్ని, మీ కోరికల్ని మారుస్తూ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీ బ్రెయిన్ కన్ఫ్యూజ్ చేయొద్దు. రెండో మిస్టేక్ ఏంటంటే, చూడండి, మీరు ఏదైనా ఒక కోరిక, ఒక గోల్ పెట్టుకున్నారు అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి కంటే బెటర్గా ఉండడానికే కదా గోల్ పెట్టుకొని ఉంటారు. మరి అలాంటప్పుడు మీరు ఎందుకు ప్రస్తుత పరిస్థితుల్లో ఉంటూ బాధపడుతూ దిగులుగా ఉంటారు? అంటే మీరు గొప్పగా ఉందాము అంటే గొప్ప గోల్ పెట్టుకుంటారు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లోనే దిగులుగా కనిపిస్తూ ఉంటారు. అంటే మీరు అన్హ్యాపీగా ఉంటారన్నమాట. మీరు నిజంగా ప్రస్తుత పరిస్థితి కంటే బెటర్గా ఉండడానికి ఒక గోల్ పెట్టుకున్నప్పుడు మీ ఆలోచనలు కానీ, మీరు ప్రస్తుతం జీవించే విధానం కానీ, మీరు ఆల్రెడీ ఆ గోల్ రీచ్ అయిన విధంగా అంత హ్యాపీగా ఉండడానికి కదా ట్రై చేయాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అన్హ్యాపీగా, చాలా వీక్గా, అంటే డల్గా అయిపోతున్నారు అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఒక మిస్టేక్ చేసి ఇంకా ప్రస్తుతాన్నే కోరుకుంటున్నట్టు లెక్క. మీ గోల్కు తగ్గట్టుగా మీరు ఆటోమేటిక్గా మీ హావభావాలు, మీ ఆలోచనలు, మీ అలవాట్లు మారిపోవాలి. అలాంటప్పుడు మాత్రమే ఆ మేనిఫెస్టేషన్ అనేది సక్సెస్ఫుల్గా నెరవేరుతుంది. మన లా అఫ్ అట్రాక్షన్ ప్రకారం మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మనం ఎలాగైతే ఉంటామో, ఎలాగైతే ఆలోచిస్తామో అదే కదా రిపీట్ అవుతుంది. మరి మనం గొప్పగా ఉండడానికి మన ఎఫర్మేషన్, మేనిఫెస్టేషన్ చేస్తున్నప్పుడు మరి మన ఆలోచనలు, మనం ప్రస్తుతం చేసే పనులన్నీ కూడా దానికి తగ్గట్టే ఉండాలి కదా. ఈ విషయం మీద చాలా ఫోకస్ పెట్టండి. ఇక మూడవది, మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో అది ఎప్పుడు జరుగుతుంది? వారం రోజుల్లో అవుతుందా? 4 రోజుల్లో అవుతుందా? నెల రోజుల్లో అవుతుందా? ఇంకా అవ్వలేదేంటి? ఇలాగే ఆలోచిస్తూ మీ ఫోకస్నంతా ఎప్పుడైతే అవుతుందో, ఎప్పుడవుతుందో అనే దాని మీదే పెడతారు తప్ప మీరు దేని మీద, మీ గోల్ ఏంటో దానిపైన ఫోకస్ చేయడం మర్చిపోతారు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఎప్పుడవుతుంది అని ఆలోచించకుండా మీకు ఏమి కావాలి, మీ గోల్ ఏంటి, మీరు మేనిఫెస్టేషన్ దేని గురించి చేస్తున్నారు, దాని మీద మాత్రమే మీ ఎనర్జీని, మీ ఫోకస్ని, మీ వైబ్రేషన్ని పాస్ చేయడానికి, పంపించడానికి ట్రై చేయండి. ఇలా ప్రాక్టీస్ చేయండి.
సింపుల్గా చెప్పాలంటే అనవసరం దానిపైన ఎనర్జీని పెట్టే కంటే మీకు ఏది కావాలో దాని వైపే మీ ఎనర్జీని పాస్ చేయడానికి ట్రై చేయండి. మంచి ఆలోచనలు, మంచి ఫీలింగ్స్ని మీరు మేనిఫెస్ట్ చేసే దానిపైన జనరేట్ చేశారు అంటే అది చాలా తొందరగా మేనిఫెస్ట్ అవుతుందన్నమాట. మీ గోల్ని మేనిఫెస్టేషన్గా పెట్టుకొని మేనిఫెస్ట్ చేస్తున్నప్పుడు మీరు నమ్మకంతో మేనిఫెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ గోల్ వైపు ఫోకస్ చేస్తూ మీరు నమ్మకంతో కనుక మేనిఫెస్టేషన్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే ఆటోమేటిక్గా గోల్ అనేది చాలా తొందరగా మీకు రీచ్ అవుతారు మీరు. ఇంకొకటి ఏంటంటే మీరు ఎఫర్మేషన్ని కరెక్ట్గా ఫ్రేమ్ చేసుకోకపోవడం. అంటే మీరు ఎఫర్మేషన్ దేని గురించి అయితే చేస్తున్నారో అది ఎఫర్మేషన్ పర్ఫెక్ట్గా రాసుకొని పర్ఫెక్ట్గా దానినే రెగ్యులర్గా చేయడం అన్నమాట. మీరు ఎఫర్మేషన్ ఫ్రేమ్ చేయడమే కరెక్ట్గా చేసుకోకపోతే అది ఎలా నెరవేరుతుంది? మీ ఎఫర్మేషన్ ఎప్పుడూ కూడా జరిగింది, కలిగి ఉన్నాను అని ఎఫర్మేషన్ ఫ్రేమ్ చేసుకోవాలి. అలాగే ఎఫర్మేషన్ కరెక్ట్గా ఉందో లేదో మీకు క్లారిటీ లేకపోతే మీరు ఏ గురువు దగ్గర అయితే నేర్చుకున్నారో గురువుని కన్సల్ట్ చేసి మీ ఎఫర్మేషన్ కరెక్ట్గా ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకోండి, చెక్ చేసుకోండి. అలాంటి కరెక్ట్ ఎఫర్మేషన్ చేసినప్పుడు మాత్రమే అది మేనిఫెస్టేషన్ అనేది పర్ఫెక్ట్గా మంచి ఎనర్జీని రిలీజ్ చేస్తూ మేనిఫెస్టేషన్ సక్సెస్ఫుల్గా వీలున్నంత త్వరగా మీకు నెరవేరు తీరుతుంది. చూడండి, ఎఫర్మేషన్స్ ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా ఉండాలి. ఎప్పుడు లేదు, ఉండదు ఇలాంటివన్నీ కూడా ఎఫర్మేషన్స్లో యాడ్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆరోగ్యంగా ఉండాలి అని మీ ఎఫర్మేషన్ అనుకుందాం, మీ కోరిక అనుకుందాం. అలాంటిది నేను ఎప్పుడు ఎటువంటి రోగాన్ని కలిగి ఉండను అని ఎఫర్మేషన్ కాకుండా నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మేనిఫెస్టేషన్ కరెక్ట్గా జరగాలి అంటే మీ గోల్ని మీ ఎఫర్మేషన్ కరెక్ట్గా రాసుకోవడం, కరెక్ట్గా ఫ్రేమ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందులో కొన్ని వాడకూడని పదాలు అస్సలు వాడకూడదు. ఇవన్నీ చాలామంది తెలియక చేసే మిస్టేక్స్. ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ కొన్ని రోజులు చేసి నాకు లా ఆఫ్ అట్రాక్షన్ పని చేయలేదు, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఏదో అంటారు, దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన మిస్టేక్స్ కనుక మీరు కరెక్ట్ చేసుకోగలిగారు అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది, చాలా పర్ఫెక్ట్గా రిజల్ట్ ఇస్తుంది.
మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. మనం అట్లీస్ట్ ఈ వీడియోలు వింటున్నాము, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకుంటున్నామంటేనే యూనివర్స్ నుంచి ఏదో ఒక సంకేతం, ఒక పాజిటివ్ సంకేతం మన వైపు వస్తున్నట్లు లెక్క. కాబట్టి దీన్ని పర్ఫెక్ట్గా అప్లై చేయండి. ఎస్పెషల్లీ మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకొని పర్ఫెక్ట్గా అప్లై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో నన్ను అడగండి, నేను అన్నింటికి రిప్లై ఇస్తాను. ఇంకా ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.